నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దిన ఆరు ఐదు రూపాయలకి అయితే ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ముప్పై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల మూడు వందల అరవై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల నాలుగు వందల నలభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఒక్క దినారు ఎనిమిది వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై మూడు దినార్ల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నాలుగు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి నాలుగు పైసలు తగ్గి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద స్థిరపడినట్టు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు అయితే కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న जय हिंद